ప్రపంచంలో ఉన్న ఏ సంఘంలోనైనా స్ముర్న సంఘానికి కలిగిన లక్షణాలు ఒకవేళ ఉన్నట్లయితే ఆ సంఘం గురించి దేవుడు కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? మొదటివాడను కడపటివాడనై ఉండి ఏమని పరిచయం చేసుకుంటున్నాడు సంఘానికి? నేను మొదటివాడను కడపటివాడను. ఇదే ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో మన చివరిలో ఒకసారి చూస్తే అల్ఫా ఒమేగాను నేనే, మొదటివాడను కడపటివాడను నేనే, ఆది అంతము నేనే అని పరిచయం చేసుకుంటాడు అని చెప్తాడు. ఇరవై రెండవ అధ్యాయం చివరి వచనాల్లో పదమూడవ వచనాల్లో చూస్తే మనకి ఈ మాటలు కనపడతాయి. అల్ఫా ఒమేగా నేనే, ఆది అంతము, మొదటివాడను కడపటివాడను నేనే అని పరిచయం చేసుకుంటున్నాడు స్ముర్న సంఘంతో. ఆది నుంచి కూడా క్రీస్తు వారు అంటే ఈ సృష్టి ఆది నుంచి కూడా ఆయన ఉన్నవాడు కదా. యోహాను సువార్తలో కూడా మనం మొదటి వచనాల్లో చూస్తే మొదటి అధ్యాయంలో ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆది నుంచి కూడా ఈ సృష్టి ఆది నుంచి, సృష్టి నుంచి మాత్రమే కాదు, ముందు అది తర్వాత నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సృష్టి ఆది నుంచి కూడా క్రీస్తు వారు ఉన్నారు. ఈ సృష్టిని చేసిన వాడు ఆయనే. వాక్యములు వాక్యము ద్వారా ఈ ప్రపంచములు కలిగి ఉన్నవి అని లేఖనాలలో ఖచ్చితంగా రాయబడి ఉంది. ఆది నుంచి ఉన్నవాడు ప్రభువైన క్రీస్తువాడు, అంతము కూడా ఆయనే అయి ఉన్నాడు. ఈ సృష్టి అంతము ఏ విధంగా జరుగుతుంది? క్రీస్తు వారి వెయ్యేళ్ల పరిపాలన తర్వాత ఈ సృష్టి అంతరించిపోతుంది. ఆది ఆయననే, సృష్టి మొదలైంది ఆయన నుంచే, అంతము కూడా ఆయనే. ఆయన తర్వాతనే, పరిపాలన తర్వాతనే ఈ సృష్టి అంతమైపోతుంది అని పరి